మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి నేడే క్యాబినెట్ భేటీ, స్థానిక ఎన్నికలపై నేడు క్యాబినెట్లో చర్చించే అవకాశం ఉంది. ఇంకా రెండో అంశానికి వచ్చేసరికి భారత ఉపరాష్ట్రపతి స్వామినాథన్ను మర్యాదపూర్వకంగా కలిసిన మంత్రి శ్రీధర్ బాబు గారు. మూడో అంశానికి వచ్చేసరికి జూబ్లీహిల్స్ విజేత నవీన్ యాదవ్ మంత్రి శ్రీధర్ బాబు గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. నాలుగో అంశానికి వచ్చేసరికి రియల్ ఎస్టేట్ రంగం పేరుతోటి హైదరాబాద్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో అక్రమార్కుల డేగాకను వాటిపై రెరా హైడ్రా ఉక్కుపాదమైన శీర్షికను మనం చూడవచ్చును. రైట్, హైదరాబాద్ విమానాశ్రయమేనా? హైదరాబాద్ కు విచ్చేసిన ఉపరాష్ట్రపతి స్వామినాథన్ ను తెలంగాణ రాష్ట్ర IT industrial ministry మంత్రి శ్రీధర్ బాబు గారు మర్యాదపూర్వకంగా వారిని కలిసి పుష్పగుచ్చం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము. ఆ తరువాత ఏదైతే నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ హీరో నవీన్ యాదవ్ ఆ ఢిల్లీ నుంచి తెలంగాణకు తిరిగి రావడంతో మంత్రి శ్రీధర్ బాబు గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. దానికి సంబంధించిన విజువల్స్. రెండో అంశం, నిన్న ఏజీపీగా జూలపల్లి అడ్వకేట్ కమాన్పూర్ మండలం జూలపల్లి గ్రామానికి చెందిన ఏఎంసీ చైర్మన్ వైనాల రాజు సోదరుడు వైనాల వినోద్ ఏజీపీగా నియమితులయ్యారు. రెండు వేల పదహారులో న్యాయవాది ఎన్రోల్మెంట్ చేసుకుని వరంగల్లో వకీల్గా కొనసాగుతున్నారు. గతంలో బార్ కౌన్సిల్ సభ్యుడిగా కొనసాగారు. ప్రస్తుతం ఏజీపీ పరిధిలో సబ్ రిజిస్ట్రార్, తహసీల్దార్ కార్యాలయం రావడం జరుగుతుంది. వరంగల్ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి సహకారంతో ఈ పదవి రావడం జరిగిందని వినోద్ తెలిపారు. అతి చిన్న వయసులో వినోద్కి పదవి దక్కడం గమనార్హం. ఏజీపీగా నియమితులైన వైనాల రాజు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారిని కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఏజీపీగా నియామకం పట్ల జబ్బర్ ఖాన్, లల్లు, కావరి నరేష్, బొజ్జ సతీష్, బాద్రం శంకర్, సూపర్ శేఖర్ తదితరులు హర్షం వ్యక్తం చేశారు. ఓకే, ఇక రెండో అంశం ఏదైతే కమాన్పూర్ మండలానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి నడుస్తున్నటువంటి దుద్దిళ్ళ చేయూత, ఆ దుద్దిళ్ళ చేయూత ద్వారా సహాయ సహకారాలు అందిస్తాం. తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీనుబాబు సహకారంతో దుద్దిళ్ళ చేయూత ద్వారా సహాయ సహకారాలు అందిస్తున్నామని వ్యవసాయ committee market committee chairman Vainala Raju పేర్కొన్నారు. ఇటీవల మండలంలోని సుభాష్ నగర్ కు చెందిన రాజ్ కుమార్ మృతి చెందగా దీంతో అతని కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని వైనాల రాజు దుద్దిళ్ళ చేయూత ద్వారా అందించారు. ఆపదలో ఉన్న వారికి ఆదుకునేందుకు దుద్దిళ్ళ చేయూత ప్రారంభించడం జరిగిందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి శ్రీనుబాబుల అండదండలతో ఈ కార్యక్రమం నడుస్తుందని చెప్పారు. ఆపదలో ఉన్న కుటుంబాలను స్వయంగా తీసుకెళ్లి అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇది నిరంతరంగా కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పోతుల కుమార్, టెక్కం జగన్, మహేష్, సారయ్య, గడ్డం సీను, లల్లు, సతీష్, కొంతం సీను తదితరులు పాల్గొనడం జరిగింది. ఓకే, ఆ ఇక రెండో అంశానికి వచ్చేసరికి.
సత్తి. నేడు స్థానిక ఎన్నికలపై నిర్ణయం. సీఎం అధ్యక్షతన కేబినెట్ సమావేశం, ప్రజాపాలన విజయోత్సవాలు, తెలంగాణ రైజింగ్ సమ్మిట్లపైన డిస్కషన్, ఇతర కీలక అంశాలపైన చర్చ. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణపై నేడు ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. గ్రామీణ పాలక వర్గాల పదవి ముగిసి ఇరవై నెలల కాలం గడుస్తున్న తరుణంలో సర్కార్ తీసుకునే నిర్ణయంపై రాజకీయ నేతలు, పార్టీలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావించినప్పటికీ కోర్టు తీర్పు పెండింగ్ లో ఉంది. నేపథ్యంలో నేడు జరిగే కేబినెట్ భేటీలో ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నట్టుగా తెలుస్తా ఉంది. మనం ముందే చెప్పుకోవడం జరిగింది, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ వశం కావడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉత్సాహంతో ఉన్న దరిమిల తెలంగాణలో స్థానిక ఎన్నికలు పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి కేబినెట్ నిర్ణయం ఈ రోజు తీసుకోనున్నారు. కేబినెట్ భేటీ ఉంది. మంత్రి శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన జరగనున్నటువంటి కేబినెట్ భేటీకి సంబంధించి కీలక అంశమైనటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ఒక నిర్ణయం కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ డిసెంబర్ రెండో వారంలో కనుక నోటిఫికేషన్ రాకపోతే జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఆ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ దాకా మేడారం జాతర ఉంది. ఆ తర్వాత జరిగే కార్యక్రమాలకు సంబంధించి టెన్త్, ఇంటర్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నందున మళ్ళీ మార్చిలో ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నందున వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికలు పెట్టాలన్న ఆలోచన చేస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. దానికి సంబంధించి ఏం చేయాలి, ఏ విధంగా విధి విధానాలు చేయాలి, ఆ ఎన్నికల కమిషన్ తోటి మాట్లాడాల్సిందిగా బీసీ సంఘాలను కూడా ఆ చర్చలు చేయాల్సిందిగా కోరనున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఇకపోతే జూబ్లీ హిల్స్ లో మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వలేం ఇయ్యలేదు అన్న అసదుద్దీన్ ఓవైసీ, ఆ ఎంఐఎం చీఫ్. అదేవిధంగా టార్గెట్ మేయర్ పీఠం, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంఐఎంతో పొత్తుకు కాంగ్రెస్ ఆలోచన, ముస్లిం ఓట్లు చీలద్దని ముందస్తు ప్లాన్, ఏఐసిసి క్లియరెన్స్ కోసం రాష్ట్ర నేతల వెయిటింగ్ అంటా కుదిరితే గ్రేటర్ ఎన్నికల్లో పొత్తు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో విజయం సాధించాలని భావిస్తుంది. ఈసారి ఎలాగైనా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని ప్లాన్ చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత పదేళ్లు ప్రతిపక్ష పాత్రకే పరిమితమైన కాంగ్రెస్ గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చింది. ఇప్పటికే రెండేళ్లు గడిచిపోయాయి. బీఆర్ఎస్ హయాంలో జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ సింగిల్ డిపాజిట్ కే పరిమితమైంది. కానీ కాంగ్రెస్ రాష్ట్రంలో కొలువు తీరాక విజయలక్ష్మి అత్తంగుడికి చేరారు. ఆమెతో పాటు చాలా మంది ఇతర పార్టీ కార్పొరేటర్లు సైతం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో మేయర్ కుర్చీ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ వశంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో కూడా మేయర్ సీట్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలని ఒక ప్లాన్ ప్రకారమే నడుస్తా ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఓకే, ఉపయోగపడే ఏముంది?
అది చెప్పినాం కదా ఇంతకుముందు. చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఫ్రీ లాంచ్ పేరుతో మాయా. గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ పెరుగుతున్న రియల్టర్లు, బిల్డర్ల మోసాలు. అగ్రిమెంట్ ప్రకారం పూర్తి కాని అపార్ట్మెంట్ల నిర్మాణాలు, కొనుగోలుదారులకు గడువులోగా అందని ప్లాట్లు, ఆధునిక సౌకర్యాలు అంటూ అదనపు వసూళ్లు, ప్లాట్లు ప్లాట్లు ఇల్లు చేతికందాక బ్యాంకులు లోన్లు కడుతూ బాధితుల ఇబ్బందులు. రెరాకు పెరుగుతున్న ఫిర్యాదులు. రెరాకు ఇరవై ఐదు వందల ముప్పై తొమ్మిది ఫిర్యాదులు వస్తే ఇప్పటి వరకు పదహారు వందల ఎనభై రెండు వాటిని పరిష్కరించినట్టుగా తెలుస్తోంది. క్లాంప్ క్లయింట్లపై రెరా చర్యలు. రియల్ ఎస్టేట్ మోసాలపై రెరాలో పెద్ద ఎత్తున కంప్లైంట్స్ నమోదవుతున్నాయి. ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది ఫిర్యాదులు వచ్చాయి. వీటిలో పదహారు వందల ఎనభై రెండు కంప్లైంట్స్ పై విచారణ చేపట్టిన రెరా అలాగే ఏడు ప్రాజెక్టులు, ఎనిమిది సంస్థలను డిఫాల్టర్లుగా గుర్తించింది. అయిపోతే ఇవాళ రాష్ట్ర క్యాబినెట్ భేటీ, స్థానిక ఎన్నికలు, గిగ్ వర్కర్ల డ్రాఫ్ట్ బిల్లు, అందెశ్రీ స్మృతివనంపై నిర్ణయం. ఓకే, టీచర్లకు టెట్ తిప్పలు, లాంగ్వేజెస్, ఇంగ్లీష్, బయాలజీ, ఫిజిక్స్ టీచర్లకు ఇబ్బందులు, వాళ్ళకు సంబంధం లేని సబ్జెక్టుల నుంచి తొంభై మార్కులు, సబ్జెక్ట్ పరంగా టెట్ పెట్టాలని డిమాండ్, రెండేళ్లలోకే క్వాలిఫై కావాలని ఇస్తున్న వాళ్ళు నలభై ఐదు వేల మంది టీచర్లు. ఓకే, ఇంతింత కాదయా వసూళ్ల దందా అన్నట్టుగా నడుస్తా ఉంది రిజిస్టర్ ఆఫీసులు. రోజుకు మినిమం మూడు నుంచి ఐదు లక్షలు. సబ్ రిజిస్టార్ ఆఫీసులో అవినీతి దందా, ఏసీబీ దాడుల్లో వెలుగులోకి. డాక్యుమెంట్ రైటర్లు, ప్రైవేట్ వ్యక్తుల కనుసన్నల్లోనే పనులు. ఒక్కరోజు తనిఖీతోనే రిజిస్టార్ ఆఫీసుల సిబ్బంది బెబ్బేలు. ఏసీబీ దాడులు కొనసాగితే మూకుమ్మడిగా సెలవులోకి వెళ్తామని హెచ్చరికలు. అంటే లంచాలు మీరే తీసుకుంటారు, మీరే సెలవులో పోతామంటారా? సబ్ రిజిస్టార్ వ్యవస్థ తీసి పారేయాలి మొత్తం. తహసీల్దార్ వ్యవస్థ ఏదైతే నడుస్తుందో అదే విధంగా పెట్టాలి. ఏముంది, డిసెంబర్లో పెట్టకపోతే మరింత లేట్, మనం ఇదివరకే చెప్పుకున్నాం కదా. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలిసిందిగా thank you thank you thank you.